Hi friends, Erragadda Erragadda Sunday market. రసంగి పుంజు ఎనిమిది వేలు చెప్పారు. ఆ తెల్లపెట్ట రెండు వేల ఐదు వందలు చెప్పారు. ఆ పక్క పెట్టలు రెండు వేలు ఒక్కొక్కటి. కింద మట్టుకు ఒక్కొక్కటి వెయ్యి రూపాయలు అంట. చిన్నపిల్లలు. ఈ పెట్ట రెండు వేల ఐదు వందలు. సైజు మట్టుకు పెద్దగానే ఉన్నాయి పెట్టలు. ఈసారి ఎర్రగడ్డలో పెద్ద సైజు పెట్టలే వచ్చినాయి ఎక్కువ. ఈ పుంజు ఏడు వేలు. ఇవి చిన్న సైజు, ఇంట్లో పెంచుకోవడానికి బాగుంటాయి. ఒక్కొక్కటి అర కేజీ ఉంటాయి అంతే, చాలా చిన్నవి. అందానికి పెంచుకోవడానికి మాత్రమే. ఇవి మూడు వేలు చెప్పారు. ఈ పుంజు ఏడు వేలు చెప్పారు. పెట్టమారు పుంజి ఆరు వేల ఐదు వందలు చెప్పారు. Final rate. Eighteen months age. Sankranti అయిపోయిన తర్వాత కూడా పందెం పుంజులు తీసుకొస్తున్నారు. ఈ పుంజు ఆరు వేలు, ఐదు వేల ఐదు వందలకి ఇస్తా అన్నారు. ఫైటింగ్ అయితే బాగుంది. హోలీ చేసినట్టున్నారు దీనికి కూడా. ఈ పుంజు ఏడు వేలు చెప్పారు. ఈ పెట్టలు ఒక్కొక్కటి రెండు వేల ఐదు వందలు అంట. ఫైనల్గా రెండు వేలకి అయితే ఇస్తా అన్నారు. పెట్టలు మొత్తం అన్ని పెట్టలే. సైజులు కూడా మంచి సైజులు ఉన్నాయి. ఒకటి రెండున్నర మూడు కేజీలు వస్తాయి. ఈ పుంజు ఐదు వేలు చెప్పారు. చాలామంది పెట్టలు కావాలని వీడియోలో చూపించండి అని చెప్పారు. ఈ వారం అన్ని పెట్టలే వచ్చినాయి. సంక్రాంతి అయిపోవడం వల్ల పుంజులు తక్కువ తీసుకొచ్చారు. ఈ నెమలి పుంజు ఐదు వేలు చెప్పారు. నాలుగు వేల ఐదు వందలు ఫైనల్ అంట. ఈ ఎర్రాబ్రస్ ఐదు వేలు చెప్పారు. కొంచెం బరువు తక్కువ ఉంది, వీక్గా కూడా అనిపించింది. పెట్ట రెండు వేల ఐదు వందలు. ఈ పుంజు ఏడు వేల ఐదు వందలు చెప్పారు. సైజు బాగుంది. నాలుగు కేజీలు సై నాలుగు కేజీలు వెయిట్ ఉంటుంది. సైజ్ ట్వంటీ త్రీ అలా ఉంది. ఈ నెమలి పుంజు ఏడు వేల ఐదు వందలు చెప్పారు. ఏడు వేలు ఫైనల్ అని చెప్పారు. వయసు పద్దెనిమిది మంత్ ఎయిటీన్ మంత్స్ ఉంటుంది.
ఈ పుంజు ఎనిమిది వేలు చెప్పారు. ట్వంటీ ఫోర్ సైజ్ ఉంది. Weight four and half K Gs. ఇవి ఒక్కొక్కటి ఏడు వందలు చెప్పారు పుంజులు అయితే. గిరిజా కోళ్ళు. పెట్టలు అయితే ఐదు వందలు యాభై అలా చెప్పారు. పిల్లి ఒక్కొక్కటి మూడు వేలు. ఏ సినిమాల్లో యాక్ట్ చేసే పిల్లల్లా ఉన్నాయి. ఈ పెట్టలు ఒకటి పదిహేను వందలు, పుంజు అయితే ఏడు వేలు చెప్పారు. ఆ పక్కన పిల్లలు ఒకటి పదిహేను వందలు అంట. రేట్లు బాగానే భారీగా చెప్తున్నారు నాటుకోళ్ళు అనేసరికి. ఈ పుంజు ఐదు వేలు చెప్పారు. ఆ పెట్ట ఏమో పన్నెండు వందలు, నల్ల పెట్ట ఏమో పదిహేడు వందలు చెప్పారు. ఆరు వేలు చెప్పాడు, ఐదు వేల ఐదు వందలకి ఇస్తా అన్నారు. కాకిడేగ. ఈ కాకిడేగ ఏడు ఏడు వేలు చెప్పారు. ఈ పచ్చకాకి ఎనిమిది వేల ఐదు వందలు చెప్పారు. ఏడు వేలకైతే ఫైనల్ ఇస్తామని చెప్పారు. కోడి పచ్చకాకి. నెమలి పుంజు తొమ్మిది వేలు చెప్పారు. సైజు భారీగానే ఉంది. కోడి పిల్లలు చాలా క్యూట్గా ఉన్నాయి. ఒక్కోటి ఇరవై ఐదు రూపాయలు చెప్పారు. ఎక్కువ తీసుకుంటే ట్వంటీ రూపీస్కి ఇస్తారంట. ఎర్ర కిక్రే పుంజు ఆరు వేలు చెప్పారు. ఐదు వేల ఐదు వందలు ఫైనల్ అంట. నెమలి పుంజు ఏడు వేలు చెప్పారు. ఈ పుంజు నాలుగు వేలు చెప్పారు. ఈ చిలకలు ఒక్కొక్కటి రెండు వందల యాభై చెప్పారు, కానీ చాలా బాగున్నాయి.